Samatha ఎక్కు.
కుమార్, నేను నీ బైక్లో వస్తాను.
అమ్మయ్యా, ఈ డైనోసార్ చేతి నుంచి తప్పించుకున్నాను. నిజంగానే కరుస్తున్నాడే. ఏంటి మీ గొడవ?
హరిణి నన్ను ఇగ్నోర్ చేస్తుంది.
Do you love her?
సిన్సియర్గా.
అది అసలు లవ్ అంటేనే ఇష్టపడదే.
నువ్వు నాకేదైనా హెల్ప్ చేయకూడదా?
ప్రయత్నం చేస్తాను.
Yeah, it was. Hi Munna.
Hi.
Harini మారడు.
Munna, నీ లవ్ వర్కౌట్ అవుతూ వదిలే. నువ్వు ధైర్యంగా ఒక పని చేస్తేనే ఒప్పుకుంటుందట.
ఏం చేయాలట?
చెప్పడానికి నో రావట్లేదు.
ఏంటో చెప్పు త్వరగా.
సాయంకాలం 6:30 గంటలకి నువ్వు ఫుల్ ట్రాఫిక్ లో మెయిన్ రోడ్ సిగ్నల్ దగ్గర రోడ్ క్రాస్ చేసి చూపించాలట.
ఓ, ఇంతేనా?
న్యూడ్గా.
You mean ఒంటి మీద అసలు ఏమీ లేకుండానా?
తన కోసం నువ్వు దేనికైనా తెగిస్తావని నిరూపించాలట. How cruel she is.
No no, she's a brilliant girl. నేను నిజంగానే లవ్ చేస్తున్నానా లేక టైం పాస్కి తిరుగుతున్నానా అని టెస్ట్ చేస్తుంది. I'll do it.
నిజంగానే న్యూడ్గా పరిగిస్తావా Munna?
Yeah, I'll prove my love.
You mean mandibles? మీసాలు కూడా తీస్తావా?
ఇందులో ఎవరికి పిచ్చి, నీకా తనకా?
ఏ పర్ఫెక్ట్లీ నార్మల్ రా. ఒక సైకాలజీ బుక్ లో చదివాను, ఈ విధంగా థ్రిల్లింగ్ ఏమైనా చేస్తేనే అమ్మాయిలు ఇష్టపడతారట.
మున్నా గ్రేట్ రా, ప్రేమ కోసం ఆడన తర్వాత నువ్వేరా.
మేం కావాలంటే అడ్డుకాయమా? నాలుగు పక్కల న్యూస్ పేపర్ పట్టుకొని నీతో పరిగెత్తుకురావా?
నో, అది చీటింగ్.
సింపుల్ రా మున్నా, ముందొక చెయ్యి వెనకొక చెయ్యి మూసుకుని పరిగెత్తడమే.
ఆ పని చేస్తే నా ప్రేమను దాచినట్టుంది.
నువ్వు కొంచెం ఓడోమాస్ పూసుకెళ్ళరా, లేకుంటే దోమలు కుడతాయి.
ఉన్నా, నాకెందుకో వాళ్ళు మనల్ని ఫూల్ చేస్తున్నారనిపిస్తుందిరా.
What's it going to be? Don't ask, you just come. I'm so sure you'll enjoy yourself.
ఏదో అన్నావే, చూడరాటు ఫూల్ చేసే వాళ్ళకి తోస్తారా?
ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చా?
ఒక సూపర్ సీన్ చూడబోతున్నావు. Look over there.
రే, నేను బైక్ తీసుకెళ్ళి ఆపోజిట్ సైడ్లో వెయిట్ చేస్తాను రా. All the best.
రే మున్నా.
ఏ సమత, పిచ్చి పిచ్చిగా ఏమైనా ప్లాన్ చేసావా?
Just watch the fun.
What nonsense!
My God, I can't believe it!
Harini, I did it! I did it, Harini! I'll do anything for you! Woo! Yes! Woo! <laughs> Yeah! Woo!
ఆపయ్యా ప్లీజ్, లారీ ఆపయ్యా. నా డ్రెస్ ఆపయ్యా, నా డ్రెస్ ఆపయ్యా, లారీ ఆపు.
What the hell is this?
Sorry Harini, ఇలా పరిగెడితే నువ్వు లవ్ చేస్తావని తమాషా కన్నాను, చేస్తాడనుకోలేదు. కానీ
త్వరగా బండి పోనీరా, పోనీరా.
తమ్ముడు టైం ఎంత?
వాచ్ లేదయ్యా, పోనీరా.
ఓహో, ఏమి లేదా?
అయ్యో చూసు, పోలీసురా.
అయ్యో
త్వరగా పోనీరా, పోనీరా. చూసు రే, వచ్చేస్తున్నారా?
యూస్లెస్.
త్వరగా చూసిరా, చూసు ప్లీజ్, దొరికితే చస్తావురా, త్వరగా పో.
ఎక్కడన్నా పడి చావనరా, మా బండి దొరికిందా?
రాయ్, ఏంట్రా ఇదంతా? వాడికి బుద్ధి లేకపోతే మీకేమైంది? మెయిన్ రోడ్ ఏమన్నా క్రికెట్ గ్రౌండా బట్టలు ఇప్పుకుని పరిగెట్టడానికి?
సారీ సార్, తప్పే సార్.
మున్నాని ఎలాగైనా బయటికి తీసుకురండి సార్.
సంపత్ మన కుర్రాడే, ఎలాగైనా ఫైన్తో పోయేటట్టు చూడు, నేను కట్టేస్తా.
ధర్మకేసా?
అందుకే నీకు అర ప్యాకెట్ సిగరెట్ కొనిచ్చింది. ఏంట్రా గర్ల్ ఫ్రెండ్ గంగలో దూకమంటే దూకుతావా?
దూకను.
ఏ
ప్రాణం కావాలిగా.
తమ్ముడు, జరిగింది దాచుకుని చెప్పే, తెలియక చేశానని కన్నీళ్లు పెట్టుకో.
ఆ పిల్లకి అసలు ఏమన్నా బుద్ధుందా?
తన్ని తిట్టకండి సార్.
సెంటిమెంటా?
బాగా కొట్టారా? వచ్చాక ట్రీట్ పెట్టుకుందాం.
వీడొకడు.
బెల్లంకొండ అని పేరిచ్చావు. ఈ కేసుకి పేరు సరిపోతున్నా నిజమైన పేరేనా అని అనుమానంగా ఉంది. మెయిన్ రోడ్ సిగ్నల్ వద్ద నగ్నంగా పరిగెత్తినట్టు నీ మీద నేరారోపణ. ఒప్పుకుంటావా? ఎందుకు ఆ పని చేశావు?
నా ఫ్రెండ్ 1000 రూపాయలు బెట్టు కట్టాడు, అందుకే చేశాను.
బుద్ధి లేదు నీకు? చదువుకునే కుర్రాడివి కదా నువ్వు. ఎందుకా మీ అమ్మ నాన్న కాలేజీకి పంపేది? ఎలాంటి వాటికి బెట్టకట్టాలని ఆలోచన ఉండొద్దు. లెక్కల్లో 100 మార్కులు తెస్తానని బెట్టకట్టు, టెన్నిస్లో గెలుస్తానని బెట్టకట్టు. ఇర్రెస్పాన్సిబుల్ ఇడియట్స్. మీలాంటి వాళ్ళని సివియర్గా పనిష్ చేస్తేనే బుద్ధి వస్తుంది.
అయ్యా, యువతరం భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని.
నువ్వు ఉండవయ్యా, వీడి వల్ల ఎంత డ్యామేజ్ అయిందో తెలుసా నీకు?
ఈ కోర్టు
సార్ పెద్ద శిక్ష వేస్తారంటారా?
అవును, ఉరి శిక్ష వేస్తారు.
ఈ బాధ్యత లేని యువకుడికి ఐపీసీ సెక్షన్ 294A ప్రకారం పబ్లిక్ ప్లేసులో అసభ్యకరంగా ప్రవర్తించినందుకు గాను 1000 రూపాయల జరిమానాను, ఒక రోజంతా సబ్ జైల్లో ఉంచవలసిందిగాను, ఒక సంవత్సరం సత్ప్రవర్తనకు హామీ ఇవ్వవలసిందిగాను ఆదేశించడమైనది.
ఏ హరిణి, నువ్వు క్లాస్కి రావా?
నా మనసు బాగలేదు, మీరు వెళ్ళండి.
ఇప్పుడు సంతోషం నీకు? మున్నాని పోలీసులు పట్టుకుపోయారు తెలుసా?
నైట్ స్టేషన్ లో పెట్టుకుంటే వాడికి 1000 రూపాయలు జరిమానా, ఓ రోజు జైలు శిక్ష వేశారు.
కోర్టులో అడిగినప్పుడు కూడా నిజం చెప్పలేదు. చెప్తే నీకు చెడ్డ పేరు వస్తుంది, నీ ఫ్యూచర్ స్పాయిల్ అవుతుంది. దాచాడు.
ఇప్పటికైనా వాడి ప్రేమను అర్థం చేసుకోరని.
ఇదిగో ఈ సెల్లే.
సారీ మున్నా, గాడ్ ప్రామిస్గా నేను అలా చెప్పలేదు. సమతే కావాలని నీకు అలా చెప్పింది.
సరే హరిణి, ఇప్పుడు నువ్వు సీరియస్గా చెప్పు, నన్నేం చేయమంటావు? నిజంగానా? జెరాక్స్ తీయాలి.
By the by I'm Hari.
ఇదేనయ్యా xerox తీయాల్సింది?
చేతినా?
అవును.
ఈ మిషన్ వచ్చిన కొత్తలో ఓనర్ కూడా ఒకసారి మొహం పెట్టి చూశాడు. సరిగ్గా పడలేదు.
ఎవరయ్యా మీ ఓనరు?
నేనే.
వీడు చూడు.
ఇలా దిగంబరంగా పరిగెత్తింది నా కొడుకు. వీణ్ణి ఉసుగొల్పి ఊరంతా నవ్వేటట్టు చేసింది ఎవరో తెలుసా? మీ అమ్మాయి.
What nonsense!
మీ అమ్మాయి మా అబ్బాయిని లవ్ చేస్తుందట.
ఏంటే నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు?
మీ అమ్మాయి జైలుకెళ్ళి చేతి మీద శాసనం రాసి వచ్చింది. ఈ పిచ్చోడు 2 రోజులుగా చేయి కడుక్కోకుండా ఎడం చేత్తో అన్నం తింటూ ఆ చేతిని ఇలా చెక్క బొమ్మలా పెట్టుకుని తిరుగుతున్నాడు.
Is it true Harini? Open your mouth.
Yes.
How dare you? You!
తర్వాత మాట్లాడుకుందాం.
ఇంకా ఎవరెవరికి ఎవరెవరి మధ్యలో ఉందో చెప్పి చావండి. ఇప్పుడే మాట్లాడి తెలుసుకుందాం.
ఎప్పుడు చూసినా వీళ్ళందరూ ఆ పెట్టగోడ మీద కూర్చోవడం, కాళ్ళు ఆడిస్తూ దమ్ము కొడుతూ రోడ్డు మీద వచ్చే పోయే అమ్మాయిలకి సైట్ కొట్టడం, ఇప్పుడు ట్రీట్ అన్న పేరుతో మందు కూడా కొట్టడం మొదలుపెట్టారు.
ఏంటా నీ తన్ని అడిగిరియా?
లేదమ్మా.
ఏంటే నేను కిరాణా వ్యాపారం చేస్తున్నాను. ఈయన 2 గంటలకు ఎలా పెట్టుకోడు కూకోమంటే కూకోడు. వీళ్ళు రోజంతా పెట్టుకోవడం మీద కూకుంటాడు. ఇలా సావాసం మంచిది కదండి.
ఈ దున్నపోతు టాయిలెట్ కడితే గంటన్నర ఏం చేస్తాడని అడగండి.
ప్లీజ్.
సెక్స్ బుక్స్ అవుతాడు.
ఎందుకంటే నన్ను అవమానిస్తారు?
ఎదురు తిరిగి మాట్లాడతావా?
తిరిగి కొడితే తట్టుకోలేరు.
కొడతావా?
కూర్చోండి. కృష్ణ, ఏంట్రా?
ఇవి కాక డేటింగ్ ఒకటి.
అంటే ఏంటంటే
ఈ మధ్య కొత్తగా ఏదో మొదలెట్టారు. అబ్బాయిలు అమ్మాయిలు కలిసి మోటార్ బైకులు ఎక్కి బీచ్లు, హోటల్లో, డిస్కోలను తిరగడం, అడ్డమైనవి తినడం, తర్వాత ఒకరినొకరు కౌగులించి ముద్దులు పెట్టుకోవడం, చివరికి సర్వనాశనమే తిరిగి రావడం.
This is too much. మేము అటువంటి ఆడపిల్లలమేం కాదు. మమ్మీ, ఏంటి మమ్మీ ఇది? సరదాగా ఐస్ క్రీమ్ తిని కోక్ తాగి మాట్లాడుకున్నాం.
ఇదిగో చూడండి, మీరేసేయమన్నా శాతం వీడు పొగరు అనగాలంతే. ఊరుకుంటే కొద్దిగా.
వెయిట్ వెయిట్, ఎక్స్క్యూజ్ మీ, నేను కొంచెం మాట్లాడచ్చా?
గట్టిగా బుద్ధి చెప్పండి.
బుద్ధి చెప్పాల్సింది మీకు సార్. పాపం పిల్లలని ఏం ప్రయోజనం? చుట్టూ ఉన్న వాళ్ళు సిగరెట్ కాలిస్తే వాడికి కాల్చాలనిపిస్తుంది, తాగే వాళ్ళని చూస్తే వాడికి కూడా తాగాలని అనిపిస్తుంది. అంతెందుకు, అందమైన అమ్మాయిని చూస్తే ఈ వయసులో లవ్ పుడుతుంది, పుట్టి తీరాలి. దాన్ని ఆపడం ఎవరి వల్ల కాదు సార్.
ఇద్దైనా మంచి బుద్ధి అయితే ఇంట్లో పెట్టి తాళం వేసుకోమందు.
తాళం వేసుకుని ప్రయోజనమే ఉందండి. 24 గంటలు టీవీలో ఏం చూపిస్తున్నారు? పత్రికలకు వద్దాం. పంపు సెట్ పబ్లిసిటీకి ఎందుకండి రంభ? అబ్దుల్ కలాం గారి కవర్ స్టోరీకి ఎందుకు పిపాషా బసు? ఏ పత్రిక సెంటర్ స్ప్రెడ్ తీసుకున్నా ఒక అందమైన అమ్మాయి అర్ధనగ్న చిత్రం. పోనీ కథల కోసం వేసే బొమ్మలు చూద్దామంటే అన్నిట్లోనూ లో హిప్పు, లో నెక్, ఎక్కడ చూసినా సెక్స్. అలాంటప్పుడు పిల్లల మనసు పాడవకుండా ఎలా ఉంటుంది?
అందుకని చూస్తూ మమ్మల్ని ఊరుకోమంటారా?
ఈ వయసులో ఇవన్నీ సహజం, నేచురల్ అని చెప్పొచ్చాను. See, nobody is perfect. ఎవరైనా వాళ్ళు వాళ్ళు అనుభవిస్తే గానీ తెలియదు. వాళ్ళని వదిలేయండి, చిత్రహింసలు పెట్టకండి.
ఏంటండి చూడండి, పెద్ద మనిషిలా ఉన్నాడు.
ఆపండి.
అతను ఎవరు సార్? అతను వాగుతూ ఉంటాడు, మీరు వినుకుంటూ ఉంటారు.
ఈవిడే నా భార్య. చదువుకునే రోజుల్లో ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఏమైంది? రెండు వైపుల నుంచి బెదిరింపులు, కన్నవాళ్ళ సపోర్ట్ లేకుండా పోయింది. నా చదువు సగంలో ఆగి సర్వనాశనం అయిపోయింది. నా అవసరాలకి నా చదువుకి నాకు దొరికిందల్లా సర్వర్ పని. ఈ మధ్యలో పిల్లాడొకడు. వేరే ఏదైనా మంచి పను లేదా ఎవడి కాళ్ళో పట్టుకుని చిన్న వ్యాపారం పెట్టుకుని పైకి వద్దాం అనుకుంటే ఆల డబ్బాకి బువ్వకి లాటరీ కొట్టాల్సి వస్తుందని భయపడి చేస్తున్న పన్నే నమ్ముకోవాల్సి వచ్చింది. ఇంతవరకు పైకి రాలేపోయాను. 20వ తారీఖు దాటితే అప్పులు. ఈ పనికిరాని ప్రేమ వల్లే ఇదంతా.
అతను చెప్పింది 100% నిజం. నేను ప్రేమించాను, కానీ అతను చేసిన తప్పు నేను చేయలేదు. చదువుకునే వయసులో గనక ప్రేమ గొడవలో పడితే చదువు చెడిపోతుందని, ఫ్యూచర్ స్పాయిల్ అవుతుందని ప్రేమను త్యాగం చేశాను. ఇవాళ నేను కస్టమ్స్ ఆఫీసర్ని. కావాల్సిన అన్ని వసతులు మాకున్నాయి. మా అమ్మ ఏదడిగినా లేదనకుండా కొనివ్వగలుగుతున్నాను. ఎందువల్ల? నేను ప్రేమను వద్దనుకోవటం వల్ల.
ఇప్పుడు చెప్పండి సార్, నాలాగా టేబుల్ తొడవాలా, ఆయనలా లైఫ్లో సెటిల్ అవ్వాలా?
ప్రేమే ముఖ్యమని కెరీర్ని పోగొట్టుకున్న ఒక అమ్మా నాన్న, కెరీరే ముఖ్యమని ప్రేమను పోగొట్టుకున్న ఒక అమ్మా నాన్న. కానీ నేను రెండూ పోగొట్టుకుని క్వార్టర్ కొడుతున్నాను సార్. మొన్న వాళ్ళు చెప్పిన దాంట్లోనూ న్యాయం ఉంది. పేరెంట్స్ అందరూ ఎంతో కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నారు. కొన్నాళ్ల పాటు ఈ ప్రేమలొద్దు. వీటన్నిటికీ ఓ పాస్ బటన్ నొక్కి చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి ప్లీజ్.
మీ ఫ్రెండే చెప్పేశాడు, అర్థమైందిగా? ఇక మీద ఎవరు ఎవరిని కలవకూడదు. కాలేజీ 4ంటికి అయితే 4:30 ఇంట్లో ఉండాలి, లేదా భోజనం ఉండదు. బస్సులు పెట్టండి. లేటుగా వస్తే తలుపు తీకండి, ఎదిరిస్తే పాకెట్ మనీ ఇవ్వకండి. ఈ పిట్టగోడల మీద కూర్చోవడం, వచ్చిపోయే అమ్మాయి సైట్ కొట్టడం ఇలాంటివి చేయాలనుకుంటే అట్నుంచి అటే వెళ్ళండి, ఇంటికి రాకండి. ఇక మీద మా వాడు మీ ఇటువైపుకి వస్తే చెప్పుతో కొట్టి పంపండి, కుక్కలను వదలండి.
ఆయన చెప్పిందంతా విన్నారుగా. ఇవాళ నుంచి బాయ్ ఫ్రెండ్స్ తో తిరగడం, ఫోన్లో గంటల కొద్దీ మాట్లాడడం, ఈమెయిల్ పంపడం, ఇవన్నీ కట్ చేయండి.
ఇంటి కుక్కకి పాలు మాంసం పెట్టి పెంచినా కూడా వయసు రాగానే అది వీధి కుక్క వెంట పడుతుంది. నువ్వు అంతే, నిన్ను చూస్తేనే కంపరవెత్తుతుంది.
That's all about binary system. Next class we'll see algorithms and flowcharts. Okay. Thank you, sir.
As we have seen in theory of relativity, that is E is equal to mc
నా.